ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే.
మనం హైదరాబాద్ నుంచి రావాలంటే కర్నూలు వరకు వచ్చేసేయచ్చండి. బై కార్ అయితే కనుక మీరు కర్నూలు వరకు వచ్చి కర్నూలు నుంచి మనం లోపలికి చిన్న విలేజ్లోకి దారి తీసుకోవాల్సి ఉంటుంది. దారంతా కూడా చక్కగా పచ్చదనంతో చాలా బాగుంటుంది. ఈ అమ్మవారి ఆలయానికి నేను భగవంతుడు అనుగ్రహిస్తే 2 సార్లు, అమ్మవారు అనుగ్రహిస్తే, లేదు అంటే ఒక్కసారైనా తప్పకుండా వస్తానండి. చాలా మహిమాన్వితమైన అమ్మవారు. ఇక్కడ ఏంటంటే స్వయంభూగా వెలిసారు అమ్మవారు. ఈ అమ్మవారికి ఉత్సవాలు కూడా చాలా బాగా జరుగుతాయి. రండి ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
దుర్వరవర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకర దోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజ నిరోషిణి దుర్మద శోషిణి దుఃఖ
రోజుల్లో అయితే మనం సులువుగా దర్శనం చేసుకోవచ్చు. అయితే ఆలయ సమయాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ సమయం ప్రకారం మీరు చక్కగా విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. అదేనండి అమ్మవారి ఆలయం. నందవరం వచ్చినప్పుడు చూడవలసిన ఇంకొక ముఖ్యమైన ప్రదేశం ఏంటంటే ఈ గుహ చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే కాశీ విశాలాక్షి అమ్మవారే ఈ గుహ మార్గం ద్వారా ఇక్కడికి వచ్చారని చెప్తారు.
హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధుకైతవ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యక
ఈ గుహేనండి అమ్మవారు వారణాసి నుంచి భూగృహం ద్వారా ఇక్కడికి వచ్చి చక్రవర్తికి సాక్ష్యం చెప్పారు.
జగదంబ కదంబ వన ప్రియ వాస విలాస నివాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధుకైతవ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషా.